బిగ్ బాస్ హౌస్ నుండి సోనియా ఎలిమినేట్ అయిపోయిన తరువాత ఇక నిఖిల్, పృథ్వీ పరిస్థితి మామూలుగా లేదు. నిఖిల్కి అయితే బయట ఉన్న కావ్య కూడా అన్నిసార్లు గుర్తురాదేమో, సోనియాని అంతగా గుర్తు చేసుకుంటున్నారు. ఇక హౌస్లో కంటెస్టెంట్స్ గత వారం 6 మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉంటే చాలామంది హౌస్ మేట్స్ అంతా ఆదిత్య గారు ఎలిమినేట్ అవుతారు అనుకుంటే తీరా సోనియా ఎలిమినేట్ అయి హౌస్ నుండి బయటికి వెళ్ళింది. ఇక నిఖిల్ అయితే సోనియా కోసం మామూలుగా ఎమోషనల్ అవ్వట్లేదు. అయితే నిఖిల్, పృథ్వీ అలానే సోనియా ముగ్గురు చాలా ఫ్రెండ్లీగా ఉంటూ హౌస్లో ఎక్కువగా వాళ్ళ పర్సనల్స్ని షేర్ చేసుకునేవారు ఒకరితో మరొకరు. అలాంటి కంటెస్టెంట్స్ హౌస్ ఫస్ట్ ప్రస్తుతం ఎలిమినేట్ అవ్వటంతో ఇక నిఖిల్ అలానే పృథ్వీ ఎమోషనల్ అవుతారు. ఇక ఉదయాన్నే లేవగానే ఇక సోనియా కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈ వారం ఐదో వారం నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది హౌస్ మేట్స్లో. ఈ వారం కూడా 6 మంది కంటెస్టెంట్స్ నామినేట్ కాగా ఇక వీకెస్ట్ కంటెస్టెంట్గా ఆదిత్య ఓం అలానే నైనిక ఉన్నారు. స్ట్రాంగెస్ట్ కాంపిటేటర్స్ ఇచ్చేందుకు నబీల్ అలానే నిఖిల్, వాళ్ళతో పాటు విష్ణుప్రియ కూడా ఈ వారం స్ట్రాంగెస్ట్ కాంపిటేటర్ అని చెప్పాలి ఓటింగ్లో. ఇక థర్డ్ నాగమణికంఠ కూడా ఉన్నారు. నాగమణికంఠకు ఎక్కువ ఓట్స్ పడి ఈ వారం మళ్ళీ ఐదో వారం కూడా నామినేట్ అయ్యారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.